జై భవాని, జై దుర్గా. మన శివ మార్కండేయ కోటి నవదుర్గ దేవాలయంలో ఆ, దుర్గా నవరాత్రోత్సవాల సందర్భంగా మనము ప్రతినిత్యం ఆ, ఈ నవరాత్రుల్లో ఆ, స్వాములకు భిక్ష అనేది గత ఏడు సంవత్సరాల క్రితం మన కట్కం జగదీశ్వర్ గారు వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం, కట్కం సంగయ్య గారి జ్ఞాపకార్థం స్టార్ట్ చేసిండ్రు. తన ఈ తొమ్మిది రోజులకు స్వాములకు భిక్ష అరేంజ్ చేసిండు. గత సంవత్సరం తనను స్ఫూర్తిగా తీసుకొని గత సంవత్సరం మనకు రోజు ఒక దాతను మనం అరేంజ్ చేసినాము. ఇప్పుడు మనకు పది రోజులకు గాను కూడా తన స్ఫూర్తిగా తీసుకొని దాతలు కూడా ముందుకు వచ్చిండ్రు. పేర్లు ఏంటంటే భవానీ స్వాములకు భిక్షగా ఆ, పూజ కట్కం సంగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కట్కం జగదీశ్వర్ గారు, అట్లాగే ఈ సంవత్సరం కట్టగంగారం జయలక్ష్మి గారు, ఎక్కల్దేవి రామకృష్ణ ఆర్కే అరుణదేవి గారు, అలాగే పిన్నం శెట్టి ఆనంద్ రాజేశ్వరి పి ఆనంద్ కిరాణం గారు, బాల శివప్రసాద్ రవలి గారు చార్టెడ్ అకౌంటెంట్, అలాగే కొత్త గణేష్ మహేశ్వరి, కొత్త శ్రీనివాస్ చందన గారు గణేష్ రైస్ మిల్, అలాగే చాట్ల సంజీవ్ కరుణ గారు, కామాక్షి బిడి కామారెడ్డి గారు, అలాగే పూజా స్వీట్ హౌస్ కోరుట్ల, షికారి రాజా రామ్నాథ్ లావణ్య దంపతులు కిన్నెర థియేటర్ గారు, ఏముల రమేష్ జ్యోత్స్న మయూరి బీడి ఆర్మూర్ గారు, వీరికి ఆ భవానీ మాత కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాము. జై భవానీ.
అన్నదాత అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. జై భవానీ.